హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే మనం బ్లౌజ్ ఎంత మంచిగా నీట్గా కుట్టుకున్నా కానీ మనకు బ్లౌజ్కు మెయిన్ వచ్చేసి హుక్స్లు. మనం హుక్స్లు నీట్గా కుట్టుకుంటేనే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ హుక్స్లు ఎలా కుట్టుకోవాలో నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మనకు బ్లౌజ్ చినిపోయినా కూడా హుక్స్లు ఊసిపోకుండా గట్లా గట్టిగా కుడితే మనకు కుట్టించుకునే వాళ్ళు కూడా బాగా ఇస్తారు. ఇప్పుడైతే దారం అయితే డబుల్ ఫోల్డింగ్ ఇలా చేసుకొని అయితే ఇక్కడికి కట్ చేసుకొని అయితే డబుల్ అనేది దారం అనేది సూదిలోకి పెట్టుకోవాలి. దారం ఇది డబుల్ పెట్టుకుంటే మనకైతే ఫోర్ లేయర్స్ లాగా అవుతుంది. కిందికి మనకి ఫోర్ లేయర్స్ని అయితే ముడేసుకోవాలి. మనం ఫోర్ లేయర్స్ ముడి అయితే మనకనేది దారం అనేది గట్టిగా వస్తుంది మనం ఉక్సులు కుట్టేటప్పుడు. ఇక్కడ లాస్ట్కి అయితే చివర్లో అయితే ముడేసుకోవాలి. ఇంకా లాస్ట్కి అయితే గట్టిగా ముడేసుకోవాలి. ఇప్పుడైతే ఉక్సు తీసుకొని అయితే మనం ఉక్సు ఇలా పట్ పట్టుకొని అయితే ఇది ఉంది కదా, ఈ రింగు మొత్తం కూడా నింపుకోవాలి. ఈ రింగు మొత్తం నింపితే అనేది ఉక్స్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. మనం మూడే వేసుకున్నాం కదా, మూడ అనేది ఇక్కడ వస్తుంది. ఇప్పుడు మనం ఇది ఇందులోకి రింగులోకి సూది అనేది పెట్టి ఇలా దగ్గర వరకు అయితే కుట్టుకోవాలి. కుట్టుకొని మనం ఇక్కడైతే లోపలికి దారం తీస్తే మనకు ముడిలాగా అయితే వస్తుంది. ఇట్లా ముడి వేసుకుంటే మనకైతే గట్టిగా ఉంటుంది దారం అనేది, దానికి పట్టుకున్నట్టు అయి ఊడిపోదు దారం అనేది. నేనైతే మళ్ళీ ముడేసుకున్నాను. మొత్తం కూడా ఈ రింగ్ మొత్తం ఇలా ముడేసుకుంటూనే నింపు ముడేసుకుంటూనే నింపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం కూడా నింపుకోవాలి. చూడండి, మనకి ముడిలాగా వస్తుంది. ఇక్కడ ఈ మొత్తం రింగుకి ముడిలాగా అయితే వస్తుంది. మొత్తం ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా రింగ్ రింగులు మొత్తం ముడేసుకుంటే హుక్స్ అనేది గట్టిగా మందంగా ఇట్లా పట్టుకున్నట్టు అవుతుంది. మనకు అది ఇక్కడ చినిగిపోయినా కూడా ఈ హుక్స్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే అయిపోయింది. ఇక్కడ సైడ్ కూడా మొత్తం అలానే కుట్టుకోవాలి. ఇటు సైడ్ అయిపోయిన తర్వాత ఇటు సైడ్ తీసుకొని అయితే కుట్టుకోవాలి.
మనకు చూడండి ఇక్కడ ముడిలాగా అయితే వచ్చింది. ఇటు సైడ్ కూడా ఇలా ముడిలాగా అయితే వేసుకోవాలి. మనం కుట్టుకున్న తర్వాత ఈ దారం అనేది ఇందులోకి అయితే మనకు ముడి గొలుసు కుట్టులాగా అయితే వస్తుంది. ఈ రౌండ్ కూడా మొత్తం కూడా అలానే కుట్టుకోవాలి ముడి వేసుకుంటూ. మొత్తం ఈ ఈ రింగులు కుట్టుకున్న తర్వాత అయితే మనం ఈ హుక్స్కు ఇక్కడ అయితే ఇక్కడ కూడా కుట్టుకోవాలి. ఇక్కడ కూడా మనకు ముడిలాగా అనేది వేస్తే చాలా గట్టిగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా అయితే లోపలికి అయితే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇది ఇలా కుట్టి మనం ఇంతకు ముందులాగా గొలుసులాగా వేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ దారం అనేది ఇట్లా లోపలికని ఇట్లా లోపలికని అయితే గుంజుకోవాలి. మనకి ఇక్కడ ముడిలాగా అయితే అయ్యింది, ఇక్కడ ముడి అయితే వచ్చింది. ఇది కూడా ఇలానే ఇక్కడ ఇందులోకి ఈ రౌండ్లోకి తీసుకుంటే మనకు ముడి అనేది వస్తుంది. కింది వరకు అయితే ఇలానే కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కుట్టుకుంటే మనకు హుక్స్లు అనేటివి బాగా గట్టిగా ఉంటాయి. మనకు బ్లౌజు చినిపోయినా కూడా కుట్టుకో ఊడిపోవు. ఇలా గట్టిగా కుట్టుకుంటే మనకు బ్లౌజ్ ఇచ్చే వాళ్ళు కూడా చాలా బాగా కుడుతున్నారు అనేసి హుక్స్లు ఊడిపోవు. నేనైతే ఒకసారి అయితే నాకు అర్జెంట్ ఉన్నదని చెప్పి అయితే వేరే వాళ్ళకి ఇస్తే హుక్స్లు అయితే ఊడిపోయిందంట. ఆమె రెగ్యులర్ కస్టమరు అయితే ఆమె అన్నది, హుక్స్లు ఏంది ఇంత తొందరగా ఊడిపోయినాయి, నువ్వు కుడితే అసలు ఇలా ఊసిపోవు, ఎవరు ఎవరికైనా ఇచ్చినావా అని అడిగింది. అంటే లేదు నేనే కుట్టినా అని చెప్తే, లేదు అది నువ్వు కుట్టలేవు అనేసి అన్నారు. అలా మనం ఎక్కువ వేరే వాళ్ళకి ఇవ్వకుండా మనమే ఇలా ఈజీగా అయితే కుట్టుకుంటే మనకు వాళ్ళు అయితే గుర్తుపడతారు. మనం కుట్టేటి వేరే వాళ్ళు కుట్టేటి అయితే. మొత్తం కూడా ఇక గొలుసులాగా వచ్చింది. మనకి ఇలా గొలుసులాగా వస్తే హుక్స్ అనేది అయితే అస్సలు ఊడిపోదు. చూడండి పట్టి గుంజినా కూడా ఇది ఊడిపోదు. మనకి ఇక్కడ చినిగిపోతే తప్ప ఈ హుక్స్ అనేది రాదు. మనకి బ్లౌజ్కి ఇలా అయితే మంచిగా గట్టిగా అయితే హుక్స్లు అయితే కుట్టుకోవాలి. మనం ఇప్పుడు రెండు హుక్స్లు కుట్టుకున్నాక అయితే మనం ఇట్లా కాజాలకి హుక్స్లు అనేటివి పెట్టుకొని ఇప్పుడు ఈ కాజాలు ఉన్నాయి కదా, ఈ గుర్తులు పెట్టుకోవాలి. ఈ కాజాలు ఉన్న దగ్గర మార్కింగ్ ఇట్లా చాక్ పీస్ తోటి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే మంచిగా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. ఇలా మంచిగా ఈ పద్ధతిలో ఇట్లా కుడితే మాత్రం చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి హుక్స్లు అనేటివి.
బ్లౌజు మనం ఎంత మంచిగా కుట్టినా కూడా మనకు హుక్స్లు నీట్గా కుట్టుకుంటేనే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఎమ్మింగ్, కాజాలు ఇవన్నీ మెయిన్. బ్లౌజ్ కుట్టడం ఒక ఎత్తు అయితే మనం ఇవన్నీ నీట్గా కుట్టుకోవడం ఇంకొకటి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవన్నీ నీట్గా వస్తే
దాంట్లో వాడు పది వరకే తినేళ్ళిపోవాలి. ఇలాంటివన్నీ ఏమీ లేవు మాకు.
ఇవన్నిటి మొత్తం ఇలా నీట్గా అయితే కుట్టుకుంటే జాకెట్కి అనేది మంచిగా నీట్గా ఉంటాయి, గట్టిగా ఉంటాయి.
చేద్దామా వద్దా? గట్టిగా చేద్దామా వద్దా? ఒరే నీకు చేసేస్తారు రే, ఒరే నువ్వు గట్టిగా చెప్పకు, నీకు చేసేస్తారు వీళ్ళందరూ కలిసి.
మనకు ఈ హుక్స్లు అనేటివి ఊడిపోవు. ఎమ్మింగ్ కూడా మనం దారం అనేది డబుల్ అనేది పెట్టుకొని కుట్టుకుంటే ఎమ్మింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది.
ఆ స్వామి కళ్యాణం చేద్దామనేసి అమ్మవారిని అలానే అయ్యవారిని కూడా మనము నమస్కారం చేసుకుందాం.
కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ పద్ధతిలో కుట్టుకుంటే వాళ్ళకి ఈజీగా కూడా హుక్స్లు కుట్టడం అనేది చాలా ఈజీగా అయితే వస్తుంది.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యగో రాజ్యం మహారాజ భువనాని విశ్వా ఇమం మే యజ్ఞేయమనే సరస్వతి కృతో నమోదత్తాపరశ్మియా అధిక్రియామరస్పృశే విదర్శయాద్దేవీయేషు మహ్యాసు సోమయాః.
ఈజీ పద్ధతిలో అయితే ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. హుక్స్ మనం మొత్తం కుట్టుకున్న తర్వాత అయితే సైడ్కు అనేది గట్టిగా అయితే ముడేసుకోవాలి. ఇట్లా త్రీ టైమ్స్ అయితే ముడి అనేది వేసుకుంటే అయితే గట్టిగా ఉంటుంది, మనకు ఊడిపోకుండా అయితే ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత అయితే దీన్ని అయితే కట్ చేసుకోవాలి.
సదాత్ర్యజాయత తదస్సముద్రో అర్ణవః సముద్రాదర్ణవాదశ సంవత్సరో అజాయత అహోరాత్రాణి తపస్విష్యంతి మిషదోగతి సూర్యాచంద్రమసో ధాతాయథా కూర్మమకల్పయత్ ఇమం చ పృథివీం శాంతరిక్షమథో భువః యత్పృథివ్యామూర్ధస్వమాంతరిక్షే రోదసి విరాటస్సురాపో వరుణః పురాణమసోదర్శనः ఏష భూతస్య భవ్యే భువనస్య గోప్తా ఏష పుణ్యకృతాం లోకానేష మృత్యోర్హిరణ్మయం ద్యావా పృథివ్యోర్హిరణ్మయమోదక్షస్య భువః తనస్తు వస్యమృతికాధి ఆత్మజ్వలతి జ్యోతజ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మాహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహమేవాహం మాజ్జుహోమి స్వాహా.
చూడండి మనకు ఎంత బాగా వచ్చాయో హుక్స్లు అనేటివి. ఇలా మంచిగా అయితే మనం జాకెట్కి పర్ఫెక్ట్గా అయితే హుక్స్లు అనేటివి నీట్గా కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి మనకి జాకెట్ నీట్గా ఉంది, మళ్ళీ హుక్స్లు కూడా నీట్గా ఉండటం వల్ల కస్టమర్లు కూడా మంచిగా వీళ్ళు బాగా కుడతారు హుక్స్లు అనేటివి, బ్లౌజులు అనేటివి అనేది చెప్పేసి మనకైతే ఇస్తారు బ్లౌజులు. నేనైతే నా హుక్స్లు కాజాలు ఇవన్నీ కూడా నేనే అయితే కుడతాను. వేరే వాళ్ళకి ఇస్తే ఒకసారి అయితే గుర్తుపట్టారని చెప్పారు కదా, అందుకోసం అని అయితే నేనే కుట్టుకుంటాను. ఇలా ఈజీగా అయితే హుక్స్లు అనేటివి ఈజీ పద్ధతిలో అయితే కుట్టుకోండి. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.
ప్రదీపధీరాः. ఆక్రా.